ఇప్పుడు మాకేమన్నా మాట చెప్తావా మరి? ట్రై చేస్తావా? అమ్మవారు వస్తుందా ఇప్పుడు మా కోసం?
లే అక్క.
రాదా? ఎందుకు అంటే ఓన్లీ ఆ రోజులలోనే?
ఆ రోజులలోనంటే ఒక్- నాకు ఇంట్లో పండుగ పండుగ చేపించుకోక ముందు డైలీ వస్తుండే. బట్ ఇప్పుడు ఒక రూల్ అయిపోయింది కదా, ఆ రోజే కన్ఫర్మ్గా అని అంతా కన్ఫర్మ్గా లేదు కానీ అంటే ఆ రోజే చెప్పాలి, మిగతా రోజులు చెప్పొద్దు అనే ఒక చిన్న అది.
ఓకే.
ఆ టైమింగ్ కూడా ఉంటది.
మాట చెప్పకపోయినా మా అందరికీ తెలుస్తుంది కదా, అమ్మవారిని మేము కూడా దర్శించుకుంటాం, అందుకోసమనే అడుగుతున్నా.
ఓకే,
పిలుస్తావా?
చూద్దాం.
చూద్దామా? అమ్మో ఏంది బెదిరిస్తుందా? ఓకే, ఎందుకంటే మాకు కూడా ఉంటాయి కదా ఏదో ఒక ప్రాబ్లమ్స్. సో అమ్మవారు ఎత్తుక్కుంటూ వచ్చిందనే అనుకోవాలి కదా, కానీ వెయిట్ చేయించింది నన్ను మాత్రం.
ఇప్పుడు వరకు నేను చేసిన ఇంటర్వ్యూలో ఏమంటుర్రు అంటే, నువ్వు ఆడికెళ్ళి చెప్పడం ఏంది, ఆడికెళ్ళి దేవుణ్ణి రప్పించుకోవడం ఏంది అని కామెంట్స్ వస్తున్నాయి.
అది అలా పిచ్చిరా మూర్ఖత్వానికి అద్దు అదుపు ఉండదు.
మూర్ఖత్వం. చాలా మంది చూసిర్రు కానీ అందులో ఒక్కరు మాత్రమే ఇలా చెప్పిర్రు.
ఇప్పుడు సరే మేము ఇక్కడికి వచ్చి పిలిపించుకొని చెప్పుకున్నాము అని అలా అనుకునే బదులు అమ్మవారే మాకేదన్నా ప్రాబ్లం ఉంది అనుకొని మా దగ్గరకు వచ్చిందేమో.
అలా అనుకోరు కదక్క. అది అయిపోతుంది వాళ్ళకి.
ఇప్పుడు మా దగ్గరికి రావద్దు అనుకుంటే నిన్న మనం ఇంటర్వ్యూ షెడ్యూల్ చేసుకుంది, అవునా?
అవును.
ఈ రోజు అయినా ఇరవై నాలుగు గంటలు దాటింది, రావాలని ఉంది కదా, వచ్చినావు కదా, వచ్చావు కదా.
అవును. రావాలని రాసిపెట్టుంటే ఖచ్చితంగా జరుగుతది. ఇప్పటికి అమ్మవారు రావాలని రాసిపెట్టుంటే వస్తదేమో.
అదే ఇంకో కొంతమంది కూడా మాట్లాడతారు కదా, అంటే పిలిస్తే రావడం ఏంటి,
హ్మ్. ఆ! పిలిస్తే రావడం ఏంటి, సడన్ కూడా వస్తారు కదా అనేసి కూడా మాటలు మాట్లాడడం జరుగుతుంది.
అవును, ఎందుకంటే
ఎందుకు సడన్గానే రా వస్తారా, మనం మొక్కుతే రారా? ఇది కూడా నేను చెప్తున్నా, అమ్మవారు పిలిస్తేనే వస్తారని లేదు, పిలవకుండా కూడా వస్తారు. పిలిస్తే కూడా మనం మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుంటే కూడా వస్తారనేది నా నమ్మకం.
అలా.
హ్మ్.
సో మొత్తానికైతే వాక్కు చెప్తున్నా. ఇప్పటివరకు చాలా మమ్మీ వాళ్ళకి ఏదో యాక్సిడెంట్ ఒకటి ఆపినవని కూడా చెప్పావు కదా, అదేంటి అదెలా జరిగింది?
ఆ! ఆపినాం. అంటే అర్జెంట్ వర్క్ ఉండే డాడీ వాళ్ళకి, సో బయటికి వెళ్ళిర్రు.
హ్మ్.
చెప్పింది ఆల్రెడీ అమ్మవారు ఇట్లా యాక్సిడెంట్ అవుతుంది పోవద్దు అని చెప్పింది. బట్ మా దయ అమ్మవారి దయ వల్ల మమ్మీ వాళ్ళకి యాక్సిడెంట్ అయింది కానీ దెబ్బలు తాకలే.
ఓకే.
అది కూడా అమావాస్య రోజే.
ఓకే, ఆపగలిగావు.
హ్మ్. ఆపగలిగాం.
కలలో తెలుస్తాయా వీళ్ళకి ఆపద జరుగుతుంది, వీళ్ళకి
ఆ! తెలుస్తది. విలేజ్ వాళ్ళ సమస్యలు కూడా తెలుస్తది.
ఎవరైనా చనిపోయే ముందు వీళ్ళు చనిపో
ఆ! తెలుస్తది. ఇట్లా వీళ్ళు వీళ్ళు చనిపోతుర్రు అంటే వాళ్ళే చనిపోతారని ఎగ్జాక్ట్‌గా తెలియదు కానీ ఎవరో చనిపోబోతున్నారు అనేది మాత్రం తెలుస్తది.
ఊర్లో ఏదో ఒకటి జరగబోతుంది.
జరుగుతది. ఆ! మనసుకు అనిపిస్తది చెడు జరుగుతుందేమో, జరుగుతదేమో అనేసి.
ఓకే. ఇంకా అంటే ఏమేం చెయ్యాలి అని చెప్తున్నారు అమ్మవారు మీకు?
చాలా మంచి పనులు చేయాలి.
హ్మ్.
చాలా నాకు తెలిసినంత వరకు చాలానే మంచి పనులున్నాయి. చాలా చెడ్డ పనులు గూడా మంచి పనులని చూస్తలేరు. మంచిని చెడు అంటుర్రు, చెడుని మంచి అంటుర్రు. ఆహ్, మంచి వాళ్ళకంటే చెడు వాళ్ళే ఎక్కువున్నారు. ఒకరి దగ్గర దోచి తినే వాళ్ళే ఎక్కువున్నారు. మా సొమ్ము అని దోచిపెట్టే వాళ్ళే ఎక్కువున్నారు.
అవును.
లీడర్స్‌లలో గూడా అట్లే ఆయే. మేము సాయం చేస్తున్నామని చెప్పేసి అంటుర్రు గానీ, ఓటు వే వేపించుకున్న తర్వాత ఏడి మీ సహాయం ఏది? ఏం చేస్తున్నారు? ఏం చేస్తలేరు. పర్సనల్, పర్సనల్ అని తీసుకొని పర్సనల్‌గానే వదిలేస్తున్నారు.
ఓకే.
ఓటేసేంత వరకేమో మనం గావాలి, ఓటేసిన తర్వాతనేమో మనం అవసరం లేదు.
అవసరం లేదు.
ఇప్పటి వరకు చాలా మాటలొచ్చినాయి. కానీ ఇప్పటి వరకు ఒక్క మాట మా విలేజ్ గురించి బాగుపడింది లేదు.
హ్మ్.
చిన్న విలేజే గానీ, ఎవ్వరూ గొప్పగా చేసింది లేదు. ఆ విలేజ్ గూడా అట్లే ఉంది. మా చుట్టుపక్కల విలేజ్ డెవలప్స్ అయినాయి గానీ, మా విలేజ్ కాలేదు.
ఎంతమందుంటారు మొత్తం మీ ఊర్లో? ఒక వెయ్యి మందుంటారా?
ఉంటారు ఒక వెయ్యి మంది దాకుంటారు. తక్కువనే కొంచెం తక్కువ.
వెయ్యి ఓట్లు.
ఆ!
ఓ ఎనిమిది వందల నుండి వెయ్యి మంది.
హ్మ్.
వెయ్యి ఓట్లు ఓ ఎనిమిది వందల ఓట్లేసుకున్నా గూడా ఓట్లు అవసరం ఉంటే వస్తారు.
అదే ఓట్లు అవసరం ఉంటే వస్తారు.
హ్మ్.
అది గూడా. ఆ!
లేదంటే ఓకే.
లేదంటే రాదు.
ఇప్పుడు నీకు ఫిఫ్టీన్ ఇయర్సా? ఫోర్టీన్ ఇయర్సా?
Fifteen years.
Fifteen years. Fifteen ఇయర్స్‌లో అంటే మనం అమ్మ చేతుల కింద పెరిగే పిల్లలం.
పిల్లల హ్మ్.
అవునా? అలాంటిది నువ్వు అమ్మవారు రావడము, మీ తల్లికి నువ్వే తల్లిలాగా అవ్వడము అమ్మవారు వచ్చినప్పుడు. ఏ కట్టుబాట్లు కొన్ని ఉంటాయి గదా! ఇవి మనం పాటించాలి, మంచి చెడు, ఇది చెయ్యాలి, ఇది చెయ్యొద్దు.
యెస్. హ్మ్.
దట్టు అమ్మాయివి, పీరియడ్స్ ఉంటది.
హ్మ్.
సో, ఎట్లా పాటిస్తావు ఇవన్నీ గూడా?
హ్మ్. బానే పాటిస్తా.
ఆ టైంలో కూడా వస్తారా?
ఆ టైంలో అంటే రారు అని అనుకుంటున్నా. పీరియడ్స్ టైమ్‌లో నేనైతే ముట్టుకోను. దేవుడి పని ఏమున్నా ముట్టుకోను.
హ్మ్.
పాపం తగులుతదంటారు గదా! సో, అలా అని ముట్టుకోను. నార్మల్ టైంలో అయితే చేయాల్సిన పూజలు గానీ, ఏమైనా ఉంటే చేసుకుంటా. పద్ధతిగా ఉండాలని ఏం లేదు. మనకు నచ్చినట్టు గూడా ఉండొచ్చు. బట్ అమ్మవారి టైంలో పద్ధతిగా ఉంటే చాలు. Only, only that time.
okay. కానీ ఒక అమ్మవారొచ్చే ఆడపిల్లగా నువ్వు నిజంగా ఇదిని నమ్ముతున్నావా?
నమ్ముతున్నా.
ఎందుకు అహా! ఇట్లా ఈ టైంలో మనం అమ్మవారిని ముట్టుకుంటే తప్పు అనేది ఆచారాన్ని నమ్ముతావా?
ఆ! నమ్ముతాలే. దాన్ని నమ్మను.
లేదంటే హ్మ్.
ఎలా అంటే మేము గూడా చదువుకున్నాం గాబట్టి, మాకు గూడా చాలా వరకు ఏమనిపిచ్చి ఏమన్నారంటే చాలామంది పీరియడ్స్ వచ్చినా టెంపుల్స్‌కెళ్తారంట.
అవును. కొన్ని టెంపుల్స్.
చాలా మంది చాలా మందెళ్తారంట. అలా నేను గూడా ఒకసారి ట్రై చేసినా. బట్ వెళ్ళలేదు. వెళ్ళాలని. మా ఫ్రెండ్స్ ఏం చెప్పిర్రంటే వెళ్ళొద్దు.
హ్మ్.
అలా తప్పు అని చెప్పిర్రు. కానీ నేను వీళ్ళు చెప్తే తప్పు ఎలా అవుతుంది అని చాలా సార్లు ఆలోచించన గూడా.
ఓకే.
అసలు పీరియడ్స్ అయితే పెద్దగా ఏముంటది? ఎందుకు వెళ్ళొద్దు టెంపుల్‌కి గూడా?
అదేమైనా వేరే విషయమా? అందరికీ నార్మల్‌గా జరిగేదే గదా! అలా అని అనుకుంటున్నా.
ఓకే.
చాలా సాంప్రదాయం కాబట్టి
అమ్మవారిని అడిగినావా ఇదే మాటను? సాంప్రదాయాన్ని నమ్మాలా? నిన్ను నమ్మాలా? అని ఎప్పుడైనా అడిగినావా?
అడిగినా.
ఏమని చెప్పారు?
ముందు ముందు నీకే తెలుస్తాది అని చెప్పిర్రు.
ముందు ముందు నీకే తెలుస్తది అని చెప్పి.
హ్మ్.
ఎందుకు అంటే నీకొచ్చేది కూడా అమ్మవారు అంటే ఆమె కూడా ఒక ఆడ మనిషే.
ఆడమనే.
అ
ఒక చిన్న స్మాల్ డౌట్ అక్క. ఇప్పుడు అమ్మవారు గూడా ఆడమనిషే గదా! ఆమెకి పీరియడ్స్ కావా?
అదే గదా అందరికి డౌట్ మరి. నేను అందుకే ఆ మాట నిన్ను అడుగుతున్నా. ఇప్పుడు నేను వేరే వాళ్ళని, వేరే పూజారులని వాళ్ళని వీళ్ళని అడిగిననుకో ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు.
అండ్
సాంప్రదాయం అంటారు, లేకపోతే ఇంకోటంటారు, ఇంకోటంటారు. ఇంక ఏదో ఏదో చెప్తుంటారు. వంద రీజన్‌లు చెప్తూ ఉంటారు. కానీ దానికి ఎగ్జాక్ట్ రీజన్ అనేది మన చరిత్ర చూసుకుంటే వేరే ఉంటది.
నాకు తెలిసినంత వరకు మేబీ కాదేమో అనుకుంటున్నా. అదేదో కడుపులో తీయించుకుంటే కాదు అంటారు గదా!
అట్లాంటిది ఏమి ఉండదురా. మరి ఎల్లమ్మ తల్లికి ఆహ్, ఏమంటారు కొన్ని అందులో కూడా చూపిస్తారు కదా చరిత్రలలో.
లేదా? అవును.
ఎల్లమ్మ తల్లి శివయ్యని ఇలా లాగితే శాపం పెడతాడు అన్నట్టుగా కొంతమంది చెప్తారు కదా!
లాగితే శాపం పెడితే మంది చెప్తారు. అవును.
మనం నార్మల్‌గా మనం కొన్ని సి ఆహ్, వీడియోస్‌లో చూస్తూ ఉంటాం కదా!
చూసినా గూడా నేను. సీన్స్ చూస్తూ ఉంటాం. ఆ!
ఎల్లమ్మ తల్లి కథలో.
అవును.
మరి అలా ఎల్లమ్మ శాపమే కదా మరిది.
ఎల్లమ్మ శాపమే.
మరి మాట్లాడుకుంటా అదే ఎల్లమ్మ కదా నీ ఒంటి మీదకొచ్చేది.
ఆ! అదే ఎల్లమ్మ.
మరి తప్పెట్లయితే నువ్వు ఏ రోజైనా నిత్య పూజ చేసుకోవచ్చు నువ్వు.
ఆ! చేసుకోవచ్చు. నిత్య పూజ జే ఒక్కొక్కసారి అరే! తప్పేమో అనిపిస్తది.
మనసొప్పదు.
ఒక్కొక్కసారి అనిపిచ్చదు. వెళ్ళాలనుకుంటా. అప్పటికి ఆగిపోతా.
ఓకే.
హ్మ్.
మీ మమ్మీ వాళ్ళు ఎప్ అంటే ఎప్పుడు ఇంతవరకు అంటే ఆ టైమ్స్‌లో నీకు రావడము అట్లా ఏం అవ్వలేదు.
ఆ! ఒక్కసారి జరిగింది.
హ్మ్.
ఒక్కసారి. ఫీవర్ గూడా వస్తుండే. అంటే ఇంతగానం ఇబ్బంది పెడతారా అమ్మవారు అనేసి చాలా మాటలొచ్చినాయి.
హ్మ్.
సడెన్‌గా కోపమొచ్చేసింది.
హ్మ్.
అప్పుడు.
వచ్చిందా అయితే?
వచ్చింది.
ఓకే.
కానీ మాట నోరైతే ఇప్పలేదు.
ఓకే.
షవరింగ్ అయినా అంతే.
షివరైనవు అంతే.
హ్మ్.
ఇంక అంతకు మించి మాట అనేది రాదు.
హ్మ్.
ఓకే. ఇంట్లో వాళ్ళ మీద ఎప్పుడైనా కోప్పడ్డావా? నిన్ను బాగా చూసుకోకపోయినా లేకపోతే
ఆ! కోపం పడతా. నాకు నచ్చింది ఇయ్యకపోయినా, నాకు నచ్చినట్టు అనిపించకపోయినా, ఇంట్లో ఏమైనా <tsk> అంటే సరిగ్గా ఉండకపోయినా, కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకొచ్చినా.
హ్మ్. ఓకే.
ఆ!
కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకొచ్చినా గూడా ఇప్పుడు ఇంటి దగ్గరే చెప్తున్నావా?
కోపమైతా. కోపమైతా. ఆ!
లేదంటే టెంపుల్ దగ్గర కూర్చొని చెప్తున్నా ఇంటి దగ్గరనే కూర్చొని.
లే ఇంటి దగ్గరనే జెప్తున్నా. హ్మ్.
కానీ పర్సనల్ లైఫ్‌ని మిస్ అవుతున్నాను ఎప్పుడైనా అనిపిచ్చిందా?
అనిపిచ్చింది కొన్ని కొన్ని సార్లు.
ఆడుకోవాల్సింది ఫ్రెండ్స్‌తోని బయట అక్కడ ఇక్కడ తిరగాల్సింది.
ఆడుకుంటా. అప్పుడప్పుడు ఎళ్తా ఫ్రెండ్స్ తోటి.
హ్మ్.
హ్మ్.
బయటికి.
హ్మ్.
ఇప్పుడు ఫ్రెండ్స్ అంతా నార్మల్‌గానే ఉంటారు.
ఆ!
భయపడతారా ఇంకా గూడా?
నార్మల్‌గానే ఉన్నారు. అంటే ఒక్కొక్కసారి చెప్తారు నీతోని మాట్లాడాలంటే భయమే.
ఫస్టు ఎందుకు భయపడతారు చెప్పాలా? నీ హెయిర్‌ని చూసే భయపడతారు తెలుసా?
అక్కా.
ఇంతకు ముందు నీ హెయిర్ ఆహ్, ఇంత లాంగ్ హెయిర్ ఉంటే మంచిది అనుకుంటారు.
ఆ! హ్మ్.
కానీ నువ్వు ఈ గెటప్‌లో కూర్చున్న తర్వాత ఎందుకురా మాట్లాడతారు? వణుకుతుంది. నాకే వణుకుతుంది.
ఓకే. ఆ!
ఏం మాట మాట్లాడితే ఏమైతదో? ఏయ్ అని టక్కున లేత్తవేమో అని నాకే లో లోపల వణుకుతుంది.
<chuckles> ఆ!